Welcome back my channel colour your home. ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే house painting and fall ceiling సంబంధించి ఇన్ఫర్మేషన్ అనేది ఖచ్చితంగా షేర్ చేయడం. సో ఈ రెండు వర్క్ సంబంధించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా మీరు కామెంట్ చేయండి, ఖచ్చితంగా దాని మీద వీడియో అయితే చేస్తాను. ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయే టాపిక్ వచ్చేసి wall care putty. అసలు wall care putty అంటే ఏమిటి, wall care putty అనేది ఎందుకు అప్లై చేసుకోవాలి, wall care putty అంటే మార్కెట్లో ఉన్న అవైలబుల్గా ఉన్న wall care putty companies ఏంటి, wall care putty apply చేసే ముందు తీసుకోవాల్సిన జాగ్రత్తలు అనేవి ఏమిటి, ఇటువంటి wall care పుట్టికి సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్ మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అనేది చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. సో ఈ వీడియో అనేది లాస్ట్ వరకు చూడండి. సో టాపిక్లోకి వెళ్ళబోయే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అది నాకు చాలా సపోర్టింగ్గా ఉంటుంది ఆ సబ్స్క్రైబ్ అనేది. wall care putty అంటే ఏమిటి, అది ఎందుకోసం యూజ్ చేయాలి? మీ ఇంటికి ప్లాస్టరింగ్ అనేది కంప్లీట్ అయ్యాక మీరు వాల్స్ అనేవి చూసినట్టయితే చాలా రఫ్గా ఉంటాయి. సో ఆ రఫ్నెస్ మొత్తం పోయి స్మూత్గా రావడానికి అంటే రఫ్గా ఉన్న వాల్స్ పైన wall care putty అనేది 2 కోట్స్ అప్లై చేసుకుంటే first coat and second coat apply చేసుకుని శాండింగ్ అనేది చేసినట్టయితే వాల్స్ అనేవి స్మూత్ అయిపోతాయి. ఈ రోజుల్లో wall care putty అనేది ఖచ్చితంగా మ్యాండేటరీ అయిపోయింది. wall care putty అనేది కొత్త ఇల్లు కట్టుకుంటే ఖచ్చితంగా wall care putty అనేది అప్లై చేయించుకోవాల్సిందే. wall care putty ఉంటేనే ఇల్లు అనేది చాలా అందంగా కనిపిస్తుంది. In case wall care putty అనేది అప్లై చేయకుండా మీరు కలర్ అనేది వేసుకుంటే కలర్ అనేవి అంత సైనీగా కనిపించదు. wall care putty apply చేసుకున్నాక అదే కలర్ వేస్తే కలర్ అనేది సైనీగా కనిపిస్తుంది. మ్యాక్సిమం రాయల్ అలాంటి కలర్లు వేయించుకోవాలంటే ఖచ్చితంగా wall care putty అనేది ఖచ్చితంగా పెట్టించుకోవాల్సిందే ఈ రోజుల్లో. ఏ wall care putty అనేది బాగుంటుంది? మ్యాక్సిమం మార్కెట్లో చాలా రకాల wall care putties అనేవి అవైలబుల్గా ఉన్నాయి. బ్రాండెడ్వి ఉన్నాయి, లోకల్వి కూడా wall care putties అనేవి అవైలబుల్గా ఉన్నాయి. నేనైతే ఒక 3 బెస్ట్ చెప్తాను. అందులో ముఖ్యమైనది బిర్లా wall care putty ఒకటి బాగుంటుంది, ఏషియన్ wall care putty కూడా బాగుంటుంది, అదేవిధంగా జేకే wall care putty కూడా బాగుంటుంది. సో ఇంకా మీ బడ్జెట్ చూసుకొని మీ పెయింటర్తో ఒకసారి కూర్చొని చర్చించండి. ఆయన మీరు ఒకసారి మీ ఇద్దరు ఒక మాట మీదకి వచ్చి ఏ మెటీరియల్ బాగుంటుందో తెలుసుకొని ఆ మెటీరియల్ని యూజ్ చేయండి. ఎందుకంటే మ్యాక్సిమం ఒకసారి పెడితే మన లైఫ్ టైంలో ఇంకోసారి పెట్టడం అనేది జరగదు, ఒకసారి పెడతారు కాబట్టి. సో బెస్ట్ ఏది అనేది మీ క్లారిటీగా మీ పెయింటర్తో మాట్లాడి ఖచ్చితంగా బెస్ట్ అనేది మీరు కొనుక్కొని వాడుకోవడం మంచిది. wall care putty apply చేసే ముందు తీసుకోవాల్సిన జాగ్రత్తలు అనేవి ఏమిటి? ఖచ్చితంగా కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. wall care putty అనేది అప్లై చేసుకునే ప్లానింగ్ ఉన్నప్పుడు ఫస్ట్ ప్లాస్టింగ్లు అవుతున్నప్పుడే ప్లాస్టింగ్లు అనేవి అప్ అండ్ డౌన్ లేకుండా నీట్గా చేయించండి మేస్త్రీల చేత. మేస్త్రి అయినా తొందరపడి తొందర తొందరగా ఎలా చేసి వెళ్ళిపోతారు. అలా కాకుండా ప్లాస్టింగ్స్ అయినా నీట్గా అప్ అండ్ డౌన్ లేకుండా చేసినట్టయితే wall care పుట్టిలో నీట్గా కవర్ అయిపోతాయి. మ్యాక్సిమం చిన్న అప్ అండ్ డౌన్స్ ఉంటే పర్వాలేదు, కానీ మరీ పెద్దగా ఉండకుండా చూసుకోండి. అలా అయితే వాల్స్ అనేవి నీట్గా ఒక లెవెల్ మీద వస్తాయి. ఎక్కువ హెవీ అప్ అండ్ డౌన్స్ ఉంటే అవి wall care పుట్టిలో కవర్ కావు. ముఖ్యంగా కబోర్డ్స్ అనేవి చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. కబోర్డ్లో కార్నర్స్ అనేవి సరిగ్గా ప్లాస్టింగ్ అనేవి చేయరు. సో ఆ కబోర్డ్లు అనేవి నీట్గా రావు తర్వాత పుట్టి పెడితే. సో కబోర్డ్ కార్నర్స్ కూడా నీట్గా మీరు ప్లాస్టింగ్ చేయించినట్టయితే పుట్టిలో ఎటువంటి wall care పుట్టిలో ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదు. సో కబోర్డ్లు కూడా ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. వాళ్ళు ఎలా ఎలా పడితే అలా చేసి వెళ్ళారు అనుకోండి ప్లాస్టింగ్, అప్పుడు కబోర్డ్స్ అనేవి కొంచెం wall care putty apply చేయడానికి కొంచెం కష్టంగా ఉంటుంది, ఫినిషింగ్ అనేది క్లారిటీగా రాదన్నమాట.
wall care putty అనేది ఎన్ని కోట్స్ అప్లై చేసుకుంటే మంచిది? wall care putty ఎక్కడైనా సరే, మేమైనా సరే, ఏ వర్కర్ అయినా సరే మ్యాక్సిమం 2 కోట్స్ అప్లై చేస్తారు. అంతకుమించి ఎక్కువ కోట్స్ అనేది అప్లై చేయరు. సో 2 కోట్స్ అనేవి సరిపోతాయి. 2 కోట్స్ అయిన తర్వాత నీట్గా శాండింగ్ అనేది చేయించి, అంటే లైట్తో చెకింగ్ చేసి మళ్ళీ శాండింగ్ అనేది చేయించి తర్వాత ప్రైమర్ అనేది వేసుకోండి. సో సరిపోతాయి. wall care putty అనేది 2 కోట్స్ అనేవి సరిపోతాయి. అయితే wall care పుట్టిలో 3 కోట్స్ అనేవి అప్లై చేయొచ్చా? సో ఇంకా మీకు బడ్జెట్ ఉండి పర్వాలేదు మేము 3 కోట్స్ అప్లై చేయించుకోగలము అనుకుంటే wall care putty అనేది 3 కోట్స్ అని అప్లై చేసుకోవచ్చు, పర్వాలేదు. 3 కోట్స్ మించి ఫోర్త్ కోట్ అయితే అవసరం లేదు. మీరు బడ్జెట్ పెట్టగలము పర్లేదు, ఇంకొంచెం మాకు ఎక్కువ హెవీ ఫినిషింగ్ కావాలనుకుంటే 3 కోట్స్ అని అప్లై చేసుకోవచ్చు. కాబట్టి థర్డ్ కోట్ అనేది చాలా పలచంగా అప్లై చేసుకోండి, సరేనా? 1-2 కోట్ల తర్వాత మూడో కోట్ అనేది వీలైనంత పలచగా అప్లై చేసుకుంటే బాగుంటుంది. సో అది ఇంకా మీ బడ్జెట్ మీద ఆధారపడి ఉంటుంది. మీరు బడ్జెట్ పెట్టగలం అనుకుంటే థర్డ్ కోట్ అప్లై చేసుకోండి. మ్యాక్సిమం అయితే 2 కోట్స్ అయినా సరిపోతాయి. wall care putty యొక్క లైఫ్ టైం ఎంత? సో వర్క్ చేసుకున్నప్పుడు ఖచ్చితంగా డౌట్ అనేది ఉంటుంది. wall care putty అనేది ఎన్ని సంవత్సరాలు ఖచ్చితంగా ఉంటుందని అందరికీ డౌట్ అయితే ఉంటుంది. సో wall care పుట్టిలో ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఒకసారి మీరు క్వాలిటీ ఉన్న wall care putty apply చేసుకున్నట్టయితే లైఫ్ లాంగ్, అంటే బిల్డింగ్ ఎంతకాలం ఉంటే అంతకాలం వరకు wall care putty అనేది ఉండిపోతుంది. ఇంకా మీరు దానిపైన మీకు నచ్చినట్టు కలర్స్ అయితే చేంజ్ చేసుకోవచ్చు. కానీ wall care putty ఒకసారి అప్లై చేసింది అలా ఉండిపోతుంది అంటే. అయితే కొన్ని కొన్ని సందర్భాల్లో కొంచెం దీనికి డిసడ్వాంటేజెస్ కూడా ఉన్నాయి, వీడియో లాస్ట్లో చెప్తాను. అయితే wall care పుట్టిలో 2 కోట్స్ అనేవి అప్లై చేసిన తర్వాత శాండింగ్ అనేది ఏ నెంబర్ పేపర్తో చేయాలి? ఖచ్చితంగా మీకైతే డౌట్ వస్తుంది. ఖచ్చితంగా శాండింగ్ అనేది మ్యాక్సిమం అందరూ 120 పేపర్ అనేది యూజ్ చేస్తారు. ఇంకా 120, 150 వరకు యూజ్ చేయొచ్చు, పర్వాలేదు. మీకు నాకు కావాలనుకుంటే 180 కూడా యూజ్ చేసుకోవచ్చు. అంటే నెంబర్ పెరిగే కొద్దీ స్మూత్నెస్ వస్తుంది అనమాట. 120 కొంచెం హార్డ్ ఉంటుంది, 150 కొంచెం స్మూత్, 180 ఇంకా స్మూత్ అలా అనమాట. సో ఇంకా 120 మ్యాక్సిమం సరిపోతుంది. మీకు అవసరం అనుకుంటే 150తో కూడా శాండింగ్ అనేది చేయించుకోండి. ఒకవేళ ఇన్ కేస్ మీరు ఇంటికి రాయల్ పెయింట్ వేస్తామని అనుకుంటే ఖచ్చితంగా 150 లేదా 180తో చేయించుకోండి. అంటే వాల్స్ అనేవి చాలా స్మూత్గా వస్తాయి. ఈ శాండ్ పేపర్తో శాండింగ్ అనేది చేస్తే ఎంత స్మూత్గా వస్తే ఫినిషింగ్ అనేది, పెయింట్ ఫినిషింగ్ అనేది అంత బాగుంటుంది. సో ఇంకా మీకు వీలైనంత ఎక్కువ నెంబర్ పేపర్తో శాండింగ్ అనేది చేసుకోవడానికి ట్రై చేయండి. నెక్స్ట్ శాండింగ్ అనేది కంప్లీట్ అయిపోయాక ఖచ్చితంగా wall care putty పైన ప్రైమర్ అనేది అప్లై చేయాలి. అయితే ప్రైమర్ ఏ రేషియోలో వాటర్ అనేది మిక్స్ చేయాలి, ఖచ్చితంగా అందరికీ డౌట్ వస్తుంది. సో wall care putty పైన ప్రైమర్ అనేది దాదాపు చాలా పలచంగా వేయాలంటే 1 లీటర్ పెయింట్కి 1 litre to 1.5 litre water అనేది మిక్స్ చేసేయండి. అంటే ఎంత పలచంగా ఉంటే అంత బాగుంటుంది. సో మీరు ఇంకా శాండింగ్ చేస్తారు కాబట్టి ఇంకా ఇల్లు మొత్తం శాండ్ ఉంటుంది కాబట్టి ఫస్ట్ శాండ్ మొత్తం నీట్గా క్లియర్ చేయండి. మొత్తం క్లియర్ చేశాక పలచంగా ఇది కలిపేసి 750 mm రోలర్తో మాత్రం అప్లై చేయండి. అప్పుడు కలర్ వేసేటప్పుడు మీకు ఇబ్బంది ఉండదు అనమాట. కలర్ వేసేటప్పుడు కూడా 750 mm రోలర్తో కలర్ వేసుకుంటే స్మూత్ ఫినిషింగ్ అని వస్తుంది. ఇంకా కొంచెం జంబో రోలర్స్, ఇంటీరియర్ రోలర్స్తో వేస్తే అంత బాగా ఫినిషింగ్ అనేది రాదు. మ్యాక్సిమం 750 mm రోలర్తో మీరు ప్రైమర్ అనేది వేస్తే మంచి స్మూత్ ఫినిషింగ్ అనేది వస్తుంది.
wall care పుట్టీలో ఉన్న డిసడ్వాంటేజెస్ అనేవి ఏంటి? ఖచ్చితంగా ఏ మెటీరియల్కైనా డిసడ్వాంటేజ్ అనేది ఖచ్చితంగా ఉంటాయి. అందులో wall care putty కూడా కొన్ని డిసడ్వాంటేజెస్ అనేవి ఉన్నాయి. అందులో ముఖ్యమైనది చెమ్మ. ముఖ్యంగా వాల్లో ఉన్న పైప్ ఏదైనా పగిలి గోడలో చెమ్మ ఎక్కువ కాలం ఉన్నట్టయితే అక్కడ పుట్టి మొత్తం కొంచెం అలా గ్యాప్ ఇచ్చి ఊడిపోతుంది పుట్టి. సో ఇది ఒక డిసడ్వాంటేజ్ అని చెప్పుకోవచ్చు. రెండోది, మీరు ఇలా ఏదైనా వెయిట్ అంటే మంచం కానీ ఏదో వెయిట్ అయినా వస్తే ఈ రూమ్ నుంచి ఆ రూమ్ తీసుకెళ్ళేటప్పుడు వాల్కి ఏమైనా తగిలిందంటే ఆ వస్తువు ఖచ్చితంగా అక్కడ హోల్ అనేది పడిపోతుంది. అంటే పుట్టి అనేది కొంచెం అలా ఊడిపోయి వచ్చేస్తుంది. సో అలాంటప్పుడు కొంచెం మీరు స్క్రీన్ మీద చూడవచ్చు ఎలా వచ్చేస్తుందో. సో అది కూడా డిసడ్వాంటేజ్ అనే చెప్పుకోవచ్చు. wall care putty apply చేసి కలర్ వేసిన తర్వాత వాల్స్లో ఏమైనా క్రాక్స్ అనేవి వస్తే wall care putty పైన నీట్గా కనిపిస్తాయి క్రాక్స్ అనేవి. సో ఇది ఒక డిసడ్వాంటేజ్ అని చెప్పుకోవాలి. అయితే క్రాక్స్ అనేవి మరీ ఎక్కువ రావు, అంటే ఒక 3-4 సంవత్సరాలు 5-6 సంవత్సరాలు ఆగిన తర్వాత క్రాక్స్ అనేవి వస్తాయి కదా, అవి వచ్చేటప్పుడు నీట్గా కనిపిస్తాయి అంతే. అంతకుమించి ఎక్కువ డిసడ్వాంటేజెస్ అనేవి wall care పుట్టికి లేవు. మేజర్గా ఈ మూడు రకాల ప్రాబ్లమ్స్ అనేవి చెప్పుకోవచ్చు. wall care పుట్టిలో మ్యాక్సిమం ఈ మూడు రకాల ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయి. ఈ వీడియో చూశాక మీకు wall care putty పైన బేసిక్ ఇన్ఫర్మేషన్ అనేది ఖచ్చితంగా అవగాహన వచ్చింది అనుకుంటున్నా. సో అలా వెళ్ళిపోయే ముందు ఖచ్చితంగా వీడియోకి అయితే లైక్ చేయండి. మీకు లైక్ చేస్తేనే ఈ వీడియో నచ్చిందో లేదో నాకు అర్థమవుతుంది. సో మీరు ఇటువంటి లైక్స్ అనేవి ఇస్తే ఇంకొంచెం వీడియోస్ చేయడానికి నాకు కొంచెం ఎనర్జీగా ఉంటుంది. అలాగే నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వర్క్ రిలేటెడ్గా ఎటువంటి ఇన్ఫర్మేషన్ కావాలని కామెంట్ చేయండి. మీకు కామెంట్ చేస్తే నాకు అర్థమవుతుంది మీకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ కావాలనేది. ఖచ్చితంగా దానిపైన వీడియో చేస్తా. ఖచ్చితంగా వీడియోకి అయితే లైక్ చేయండి, నాకు చాలా సపోర్టింగ్గా ఉంటుంది. మరికొన్ని వీడియోస్ చేయడానికి నాకు కొంచెం సపోర్టింగ్గా ఉంటుంది. నా వీడియోని అయితే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.